ఈరోజు మా ఊర్లో కుక్కల దాడిలో ఒక కోతి అయితే మరణించడం జరిగింది. సో పిల్లలు ఆదివారం అయిందని ఇంటి దగ్గరే ఉన్నారు. ఆపడానికి చాలా ప్రయత్నించారంట, కానీ కోతి అయితే మరణించింది. సో మా ఊరి హైవే రోడ్లో ఈ కోతిని పూడ్చాలని చెప్పేసి ఇవాళ ఇక్కడికైతే ఆటోలో తీసుకుని వచ్చాము. అక్కడ గుంత తీసారు, చూపిస్తాను ఒకసారి. కోతి కూడా ఉంది చూడండి. అంటే ఇదంతా కుక్కలు కరవడం వల్ల ఇదైతే చనిపోయింది. చాలా ఎక్కువ కరిచినాయి. ఈరోజు ఉదయం అయితే మరణించింది. సో మా వాళ్ళు అక్కడ గుంత కూడా తీస్తారు చూడండి ఒకసారి. అక్కడ గుంత తీస్తున్నారు. ఇది వచ్చేసి హైవే రోడ్డు. హైవే రోడ్డుకు పక్కనే పూడుస్తున్నారు మా వాళ్ళు. చూడు అక్కడ గుంత కూడా రెడీ చేస్తున్నారు. ఒకసారి గుంత కూడా చూపిస్తా చూడండి.
ఇక్కడే గుంత తీయడానికి మెయిన్ కారణం ఏంటంటే హైవేకు పక్కలేనే ఉంటే అందరికీ అందుబాటులో ఉంటుంది, ఎవరైనా కూడా ఎప్పుడైనా పూజ చేయడానికి కూడా బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో ఇక్కడైతే తీసాము. గుంత మొత్తం తీసిన తర్వాత అందులోకి ఉప్పు, తంగిడాకు, అలాగే నవధాన్యాలు కూడా తెచ్చి వేస్తున్నాము. కోతిని మనం ఆంజనేయ స్వామితో సమానంగా చూసి పూజిస్తాం కాబట్టి ఇవాళ మనం ఎంతో నిష్టగా ఇక్కడ తీసుకొని వచ్చి గుంత తీసి గుంతలోకి మనం నవధాన్యాలు, ఉప్పు, తంగిడాకు అన్నీ వేసి ఎంతో నిష్టగా కోతిని అయితే పూడుస్తున్నాము. ఇవాళ ఆదివారం అయినందువల్ల పిల్లలందరూ ఇంటి దగ్గరే ఉన్నారు. కోతిని కాపాడడానికి చాలా ప్రయత్నించారంట, కానీ కుక్కలు చాలా ఉండడం వల్ల కోతి ఒక్కటైపోవడం వల్ల అదైతే మరణించింది. కోతి మరణించిందని తెలిసిన వెంటనే మా అన్న దానికి అయ్యే ఖర్చు మొత్తం నేనే పెట్టుకుంటా అని చెప్పేసి పూలు, టెంకాయి, అలాగే ఉప్పు, నవధాన్యాలు మొత్తం తెప్పించారు. సో ఇక్కడ పూడ్చండి, ఊరికి ఎగువ బాగానే ఉంటుంది, హైవేకి పక్కలోనే ఉంటుంది, ఊరికి కూడా చాలా మంచి జరుగుతుంది అని చెప్తే మన పిల్లలు కోతిని ఇక్కడ తీసుకొని వచ్చి ఇక్కడైతే బూరుస్తున్నారు. ఇవాళ కోతిని బూడ్చడానికి అయ్యే ఖర్చు మొత్తం పెట్టుకున్న సోము అన్న కుటుంబానికి, అలాగే ఇక్కడ కోతిని బూడ్చడానికి వచ్చిన పిల్లలకు వాళ్ళ కుటుంబానికి అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు పెద్దలు చెప్తూ ఉంటారు, కోతికి ఆరోగ్యంగా బాగాలేకపోతే కన్నా అడవిలోకి వెళ్ళిపోతుందంట, కానీ ఇది ఎక్కడ చనిపోయింది అనేది కూడా కనపడదంట. సో ఇలా అనుకోని కారణాల వల్ల కోతి చనిపోతే మాత్రం ఊరిలో ఎవరైనా కానీ ఉంటే కనుక ఇలా కోతిని బూడిస్తే ఊరికి చాలా మంచిది, అలా వదిలేయడం మంచిది కాదని చెప్పి పెద్దలు చెబుతూ ఉంటారు. సో అందుకని చెప్పేసి ఈ కోతిని మా ఊరికి హైవేలో అందరికీ కనపడేలా, రోజు అందరూ చూసేలాగా హైవేకి పక్కలోనే బూరుస్తున్నాం. కోతిని ఇక్కడ బూడ్చడమే కాకుండా ఊరందరితో చందాలు రాబట్టి ఇక్కడ సమాధి కట్టించి ప్రతి శ్రీరామనవమికి పానకాలు పోయాలని చెప్పేసి ఊరు పెద్దలు అయితే అనుకుంటూ ఉన్నారు. ఫైనల్గా కోతిని మొత్తం బూడ్చిన తర్వాత సో కొండ ప్రాంతంలో ఉంది కాబట్టి ఏమన్నా తవ్వకోకుండా చుట్టూ పెద్ద పెద్ద రాళ్ళు అయితే పెడుతున్నాము. అలాగే కొన్ని నీళ్ళు చల్లి, పసుపు కుంకుమ చల్లి, వాటిపైన పూలు చల్లి తెచ్చిన పూలదండలు కూడా కోతి సమాధికి అయితే వేస్తున్నాము. సో ఇక ఫైనల్గా ఊతికడ్డీలు ముట్టించి టెంకాయ కొట్టి మన పిల్లలు అయితే కోతి సమాధికి అయితే మొక్కుతున్నారు. సో ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ ఉన్నారు. సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ్ అని కామెంట్ చేసి ఈ వీడియోను పది మందికైనా షేర్ చేయండి. హనుమాన్ జయంతి రోజు మా ఊరి వంతు సహాయంగా ఇక్కడైతే మేము చిన్న కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంటాము. అలాగే శ్రీరామనవమి పండుగ రోజు కూడా ఇక్కడ హైవేకి దగ్గరలోనే ఉంది కాబట్టి పానకాలు కూడా వస్తూ ఉంటామని చెప్పేసి మా ఊరి కొందరు పెద్దలు అయితే అన్నారు. మా ఊరు పిల్లలందరూ ఈ రోజు ఉదయం నుంచి అయితే ఇక్కడ కష్టపడుతూ ఉన్నారు. సో ఫైనల్ గా కోతిని అయితే ఇవాళ ఇక్కడ బూడ్చేసాము.